విద్యాసంస్థలు ప్రారంభం కావడంతో విజయవాడ లెనిన్ సెంటర్లోని పుస్తకాల దుకాణాలు కళకళలాడుతున్నాయి. తక్కువ ధరకే పుస్తకాలు లభించడంతో చుట్టుపక్కల ప్రాంతాల వారు వచ్చి కొనుగోలు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విద్యా సంస్థలు ప్రారంభం కావడంతో విజయవాడలో లెనిన్ సెంటర్లో ఉన్న బుక్ స్టాల్స్, స్టేషనరీ షాపులన్నీ కూడా కిక్కిరిసిపోయాయి. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, సోదరులు అంతా స్నేహితులతో కూడా కలిసి వచ్చి పెద్ద సంఖ్యలో వారికి కావాల్సిన అన్ని రకాల పుస్తకాలు, స్టేషనరీ అన్ని కొనుగోలు చేస్తున్నారు. మరిన్ని విషయాలు వారి బాటలోనే తెలుసుకుందాం.
స్కూల్ స్టార్ట్ అయ్యాయని బుక్స్ కొనడానికి వచ్చా. బుక్స్ కొన్ని కొన్నాం, ఇంకా వాటికి కవర్స్ అవి కొన్నాం, స్టేషనరీ, పెన్స్ అవన్నీ కొన్నాం.
మా చిన్నతనం నుంచి లెనిన్ సెంటర్లో గాంధీనగర్ ఏరియాలో చాలా తక్కువకి వస్తాయి బుక్స్. ఇక్కడ దొరకని బుక్స్ అంటూ ఏముండవు. కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా గుంటూరు వాళ్ళు, ఒంగోలు వాళ్ళు ఇదివరకు మాకు ఫోన్లు చేసి ఇక్కడి నుంచి పలానా బుక్ పంపించరా అని చేసేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే దొరకని బుక్ ఉండదు, తక్కువ ధరలకే లభ్యం అవుతాయండి ఇక్కడ బుక్స్ అయితే.
మాకు కాలేజ్ స్టార్ట్ అవ్వడం వల్ల మేము బుక్స్ కొనడానికి వచ్చాం. Text books, note books, objective books అన్నీ తీసుకున్నాము. రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి. కావాల్సిన స్టేషనరీ మొత్తం దొరుకుతుంది.
బుక్స్ కొనడానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రెండు వేలు అయినాయి సార్. చాలా తక్కువలో వచ్చింది. దూరం అయినా సరే తక్కువలో వస్తున్నాయని చెప్పేసి ఇక్కడికి వచ్చి తీసుకుంటాం.
ప్రైవేట్ పుస్తకాలకు డిస్కౌంట్ ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ దాకా డిస్కౌంట్ వస్తుంది. పదిహేను రోజులు బాగానే ఉంటుందండి. డిమాండ్ పర్లేదండి, ఒక మాదిరిగా ఉంది.
జూను జూలై వరకు బాగుంటుందండి. Intermediate first year, intermediate second year, J E E mains books, I I T పుస్తకాలు అన్నీ దొరుకుతాయండి షాపుల్లో. ఆ స్కూల్ బుక్స్ కూడా దొరుకుతాయండి. వన్ టూ టెన్త్ వరకు దొరుకుతాయి.
విజయవాడ లెనిన్ సెంటర్లో తక్కువ ధరకు కావాల్సిన పాఠ్య పుస్తకాలు కానీ నోట్ పుస్తకాలు ఇవన్నీ దొరుకుతాయి. దీంతో దీంతో పాటు స్టేషనరీ కూడా రీజనబుల్ ధరలకు దొరకడంతో చుట్టుపక్కల ఉండే ప్రాంతాల వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి వచ్చి వారి పిల్లలకు కావాల్సిన పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, అదేవిధంగా స్టేషనరీ ఇలాంటివన్నీ కొనుగోలు చేస్తున్నారు. విద్యా సంస్థలు ప్రారంభం కావడంతో తమ వ్యాపారాలు కూడా ఈ ఏడాది బాగా సాగుతున్నాయని చెప్పేసి వ్యాపారస్తులు చెబుతున్నారు. కేవలం సోమేశ్వరరావుతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.